Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ బీరకాయ తొక్కల పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఒక బాండల్లో నూనె వేసండి. ఆ నూనెలో పోపు వేయించుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులునండి. ఇవన్నీ వేసుకుని చక్కగా పోపు వేయించుకోవాలండి. పోపు వేయించుకుని ఇలాగా బీరకాయ తుక్కు ఉంటుంది కదా, శుభ్రంగా దాన్ని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని కడిగేయాలండి. రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పోపు వేగుతుంది కదండి. ఈ పోపు వేగిన తర్వాత ఈ పోపు తీసేసుకున్నాక అవి మనం మగ్గ పెట్టుకోవాలన్నమాట అండి బీరకాయ ముక్కల్ని. బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. తొక్కల పచ్చడి ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు కదా. అది బీరకాయ చెక్కు కొంచెం బీరకాయ ముదురు కాయ చిన్న కాయ ఉంటే అది కూడా వేస్తానండి. అదిగోండి దాంట్లో మగ్గించుకోవాలన్నమాట. బీరకాయ ముక్కల్ని శుభ్రంగా మగ్గించుకోవాలండి నూనె. అదే నూనెలో మనం పోపు వేరే మిక్సీ జార్లో వేసేసుకున్నాం. చల్లారుతోంది. చల్లారుతుండగా ఇందులోనే ఎండుమిరపకాయలండి. నేను పచ్చిమిరపకాయలు నేను అందులో ఎండుమిరపకాయలు తక్కువ వేసాను, అందుకని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశానండి. పసుపు, ఉప్పు, చింతపండు, కొంచెం బెల్లం అండి వేసి చక్కగా ఇది మగ్గేదాకా ఉంచుకోవాలండి. మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకోవడమేనండి. గ్రైండ్ చేసుకుంటే బీరకాయ తొక్కుల పచ్చడి రెడీ అండి. కమ్మని బీర తొక్కు పచ్చడి రెడీ.